హాయ్ అండి, ఈరోజు మనం కానాగొరసలు తెలుసు కదా మనకి, మన పులుసు పెట్టాము ఛానల్లో. చక్కగా కానాగొరసలు తీసుకొని ఎవరైనా చేప ఫ్రై అంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. ఎందుకంటే ఇవి ముళ్ళు ఉండవు కాబట్టి చక్కగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటాయి. చెరువు చేప కంటే సముద్రం చేప చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే దీన్ని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసి చేపను నాట్లు పెట్టుకోవాలి. ఇలా చాకుతో కొంచెం ఇలా నాట్ల కింద పెట్టుకుని దీంట్లో మనం ఏం చేయాలంటే అండి, అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, కొంచెం పసుపు, కొద్దిగా సాల్టు, కొంచెం కారం, ఇంకేం అవసరంలా కలిపేసుకొని చక్కగా ఒక నిమ్మ చెక్క, ఆల్రెడీ నేను ఒక 3 చేపలు అన్నమాట ఇవి. ఓకేనండి, కలిపేసి నేను చక్కగా ఇప్పుడు అన్నీ వేస్తాను ఇందులో. కలిపేసి ఒక 5 నిమిషాలు నాననిద్దాను. నానిన తర్వాత మనకి అట్ల రేకు ఉంటుంది కదా, అట్ల వేసుకుంటాం మనం, ఆ రేకు మీద కాలుద్దారు చక్కగా. చాలా బాగుంటాయండి ఇలాగా చేపలు. ఫ్రై ఇష్టపడేవాళ్ళు ఇలా చేసుకోండి. సముద్రపు చేపలు చాలా మంచిది, ఎందుకంటే మెడిసిన్ అయ్యేది దీనికి. అదే చెరువు చేప అనుకోండి, అన్నీ మందులతోనే వస్తాయి చేపలు. ఇలా ఘాట్లు పెట్టుకుంటే చేప చప్పగా లేకుండా చక్కగా లోపలికల్లా ఉప్పు కారం అనేది పడుతుంది అన్నమాట. ఇది కలిపేసుకున్న మనం ఒక 5 నిమిషాలు, ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చక్కగా ఇదంతా కూడా దీనికి పట్టి ఏగుతున్నట్టే మసాలా ఫ్లేవర్ అది బాగుంటుంది అన్నమాట. ఓకేనా? చూడండి, ఎవరైనా కానీ ఇవి కూడా అండి పెద్ద కాస్ట్ కాదండి, 100 రూపాయలు పెడితే 5 చేపలు వస్తాయి. చక్కగా పిల్లలకి 2 పూటల తృప్తిగా తింటారు, ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారంటే ఇంట్లో. ఓకేనా? ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసి దీన్ని మళ్ళీ మనం ఏపి చూపిస్తాను. ఓకేనా? చూడండి, చేప ముక్కలు చక్కగా హాఫ్ అన్ అవర్ అయిందండి. చక్కగా నాని ఇందులో ఉప్పు కారం పట్టాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఇలాంటి రేకు మీద కాల్చుకోవచ్చు. నేనేం చేస్తానంటే, నేను ఇందులో కొంచెం ఆయిల్ ఉంది, నేను గారెలు వేసిన ఆయిల్ అన్నమాట ఇది. కొద్దిగా పసుపు వేసి ఇప్పుడు నేను ఇందులో ఇంకా ముక్కల్లో పసుపు వేయలేదు, ఆయిల్లో కొంచెం పసుపు వేసేసి ఈ ముక్కలు మనం ఇలాగా సిమ్లో పెట్టుకొని చక్కగా వేపుకుంటే వేగుతాయన్నమాట. సిమ్లో పెట్టుకొని అలాగా కొంచెం అటు ఇటు తిప్పుకుంటూ మూత పెట్టుకొని 2 నిమిషాలకు ఒకసారి తిప్పితే అన్నీ చక్కగా రెండు వైపులు కాలుతాయన్నమాట. ఓకేనా? ఇది ఇంకో భాగంగా వేపచ్చు. నెక్స్ట్ టైం వేద్దాం. 4 కొంచెం ఫ్రీగా వేగుతాయన్నమాట. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే లోపలికల్లా ఉడుకుతుంది అన్నమాట చేప. అప్పుడు ఏపుదాం. ఓకేనా? మూత పెట్టేద్దాం.
కొంచెం టైం తీసుకొని చక్కగా ఎప్పుడైనా ఇంటిల్లిపాతికి చేపలు తినాలనుకున్నప్పుడు, అది పిల్లలు కూడా ముళ్ళు ఉండవు కాబట్టి ఇష్టంగా తింటారు. అలాంటప్పుడు మనం ఒక 500 పెట్టి చేపలు కొనుక్కుంటే, ఇంట్లో ఒక 6 7 ఉన్నారనుకోండి, ఒక 400 300 పెట్టుకొని చేపలు కొనుక్కుంటే, కొన్ని చేపలు అలా వేపుకొని కొన్ని చేపలు పులుసు పెట్టుకుంటే 2 పూటలకే సరిపోతుంది. చక్కగా అలా చేసుకోవాలి. కడుపు నిండా తినచ్చండి. కానాగొరసల పులుసు అయితే చక్కగా పెట్టుకునే విధానంలో పెట్టుకుంటే పులుసు చాలా బాగుంటుంది. కడుపు నిండా తినచ్చు అన్నం, అంత బాగుంటుంది కానాకొరసలు. ఇందులోనే సముద్రం చేపల్లోనే గులివిందలని ఉంటాయి, ఎర్రగా ఉంటాయి చేపలు. అవి కూడా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఓకేనా? దీన్ని మనం కొంచెం సిమ్లో పెట్టుకుని అప్పుడు మనం వేపుకుందాం. ఇదిగోండి ఫైనల్గా కానా గొరసల ఫ్రై. మనం ఆల్రెడీ ఛానల్లో కానా గొరసల పులుసు పెట్టాము, కానా గొరసల పిట్టు పెట్టాను. ఇప్పుడు కానా గొరసలు ఫ్రై. పిల్లలకి ముళ్ళు ఉండవు కాబట్టి ఇష్టంగా తింటారు. మనం తీసి చేతికి ఇచ్చేంత పని కూడా ఉండదు. ఒకే ఒక ముళ్ళు ఉంటుందండి కానా గొరసలకి. ఓకేనా? ఇలా ట్రై చేయండి. ఇవి కూడా పెద్ద కాస్ట్ కాదు కాబట్టి మనం ఎప్పుడు పడితే అప్పుడు చేపలు ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఇలా తినచ్చు. వేపుకొని తినచ్చు, ఇగురు వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. సముద్రం చేప అనేది మెడిసిన్ వేయరండి. అదే చెరువు చేప అనుకోండి, కిలో చేప 4 కిలోలు అవడానికి దానికి ఇంజక్షన్ చేస్తున్నారు. ఆల్రెడీ మనం యూట్యూబ్లో చాలాసార్లు చూస్తున్నాం కదండి చేపలకు ఇంజక్షన్ ఇవ్వడం. చూడండి, చెరువు చేపలకి అడ్డమైన గడ్డి వేసి చేపలు పెంచుతారండి. అదే సముద్రం చేపలకి అసలు మెడిసిన్ అనేది వేయరు. అందుకనే సముద్రం చేపలు తింటే చాలా మంచిది. పొరటాలకు కూడా సముద్రం చేపలు ఎందుకు పెడతారంటే అందుకే పెడతారు. ఓకేనండి. చూడండి ఫ్రై, కానా గొరసలో ఫ్రై. ఛానల్ ఫాలో అవ్వండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకు ప్రతిదీ కూడా తక్కువ ఖర్చుతో మన ఇంటిల్లి పాతికి తినే వంటలే చూపిస్తాను నేను. ఎక్కువ ఖర్చు పెట్టనివ్వరు, నేను కూడా పెట్టను. మీరు కూడా తక్కువ ఖర్చుతో చక్కగా సింపుల్గా వెరైటీస్ ఎలా వండుకోవాలనేది నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అనేది ఇస్తాను. ఓకేనా? కానా గొరసలు అనేది చాలా సవకండి. ఓకేనా? అందుకనేసి ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా చేసుకోండి. ఎక్కువ ఆర్భాటాలు కాకుండా ఇంట్లో తినాలనుకున్నప్పుడు మధ్యతరగతి ఫ్యామిలీస్ ఉంటాం కదండి, అందరూ ఒకేలా ఉండరు కదా, అలాంటి వాళ్ళు కూడా అన్ని రకాలు తినాలని అనిపిస్తుంది కాబట్టి మనం ఇలాగా తక్కువ ఖర్చు పెట్టుకుని ఇలా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనండి. చూడండి, ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.